హాయ్ వ్యూవర్స్, నమస్తే. 2023-24 విద్యా సంవత్సరం ప్రారంభం కావడంతో ఎస్ఎస్సి చదివిన విద్యార్థులు ఇంటర్మీడియట్ ప్రవేశం కొరకు ఆయా కాలేజీలకు వెళ్తారు. అయితే mahabubnagar జిల్లా కేంద్రంలో వాగ్దేవి కాలేజ్ కరస్పాండెంట్ Vijetha Venkat Reddy మనతో ఉన్నారు. 10th తర్వాత విద్యార్థులు ఏ ఏ కోర్సులు తీసుకోవాలి, ఏ కోర్సులు తీసుకుంటే వాళ్ళకు ఫ్యూచర్ లో బాగుంటుంది అనేది దాని పూర్తి విషయాలు కనుక్కునేందుకు మనతో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్, చెప్పండి సార్, 10th తర్వాత విద్యార్థులు ఏ కోర్సు తీసుకుంటే బాగుంటుంది, వాళ్ళ ఫ్యూచర్ ఏ విధంగా ఉంటుంది?
విద్యార్థులు వారి యొక్క ఎస్ఎస్సి పూర్తి చేసుకున్న తర్వాత వారి జీవితంలో ఒక లక్ష్యం అని ఉంటుంది సార్, గోల్ అని ఉంటుంది. నేను జీవితంలో నేను డాక్టర్ కావాలనుకున్నంటే బైపీసీ తీసుకోవాలి సార్ వాళ్ళందరూ విద్యార్థులందరూ కూడా. నేను ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ కావాలంటే ఎంపీసీ తీసుకోవాలి. తర్వాత నేను ఒక ఆడిటర్ కావాలి, ఒక సిఏ చేయాలనుకుంటే మన సిఈసి అని ఎంఈసీ అని మన బెస్ట్ ఉంటుంది కాబట్టి విద్యార్థులందరూ ఎస్ఎస్సి పూర్తి చేసుకున్న తర్వాత ఇంటర్మీడియట్ అనేది Mediator of life మనకి. కాబట్టి జాగ్రత్తగా మొదటి అడుగు వేసే ముందు ఒకటికి 100 సార్లు ఆలోచించాలి. అడుగు వేశాక 100 మంది పట్టి వెనక్కి లాగిన వెనక్కి తిరిగి చూడకనే సామెత ఉంటుంది కాబట్టి ఒక కొటేషన్ ఉంటుంది స్వామి వివేకానంద గారి. కాబట్టి దయచేసి అందరూ కూడా విద్యార్థులందరూ కూడా ఒక చౌరస్తా నిలబడ్డం, మనం కూడా ఒక చౌరస్తా నిలబడిన తర్వాత మనం ఇక్కడ hyderabad కి వెళ్ళాలా, ఇక్కడ రాయచూర్కి వెళ్ళాలా, ఇక్కడ రైల్వే స్టేషన్కి వెళ్ళాలా, ఇక్కడ ఎక్కడ వెళ్ళాలో మనం చౌరస్తా అనేది అప్పుడు ఎస్ఎస్సి పూర్తి చేసుకున్న తర్వాత ఒక చౌరస్తా నిలబడిన విద్యార్థులు కాబట్టి ఒక మంచి కోర్సు ఎన్నుకోవాలి. ఎన్నుకున్న తర్వాత జీవితంలో ఒక ధైర్యంతో ఒక అడుగు ముందుకు వెళ్ళాలి సార్. జీవితంలో ముందుకెళ్ళే ప్రయత్నం చేయాలి. ఈ రోజు సైన్స్ అంటే ఈ రోజు అందరూ కూడా డాక్టర్ అనేది ఒక కళ, విద్యార్థులందరూ కూడా కళ ఉంటుంది. కాబట్టి నీట్ అనేది దాదాపుగా 720 మార్క్స్ ఉంటుంది. నీట్లో 720 మార్క్స్కి ఈ రోజు దాదాపుగా విద్యార్థులందరూ కూడా 450 మార్క్స్ దాటిస్తే ఈ రోజు మెడికల్ సీట్ రావడం జరుగుతుంది మన telangana రాష్ట్రంలో. కాబట్టి కొద్దిగా పిల్లలందరూ ఒక పాజిటివ్ థింకింగ్తో ముందుకెళ్తే అసాధ్యాన్ని కూడా సుసాధ్యం చేయొచ్చు విద్యార్థులందరూ కూడా. ఈ రోజు ఇంజనీరింగ్ కాలేజ్ కూడా నెంబర్ ఆఫ్ ఇంజనీరింగ్ కాలేజ్ పెరిగినాయి. కాబట్టి ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ కావాలని చెప్పేసి లక్ష్యంతో కొద్దిగా కష్టపడితే ఇంటర్మీడియట్ కూడా పాజిటివ్ థింకింగ్తో భయం వీడి జయం మనదే, నేను ఏదైనా సాధించే శక్తి నాకు ఉంది, నేను మనిషినే, ఎందుకు ఎదుటి వ్యక్తులు సాధిస్తారు నా వల్ల ఎందుకు అని చెప్పేసి విద్యార్థులు లోపల ఆత్మవిశ్వాసం పెంపొందించుకొని వాళ్ళ లోపల ముందుకెళ్తే ఏదైనా సాధించే శక్తి విద్యార్థులకు ఉంటుంది. ఈ విషయాన్ని విద్యార్థులందరూ కూడా క్షుణ్ణంగా ఒకసారి తమ ఆత్మపరిశీలన చేసుకోవాలి, ఆత్మ విమర్శ చేసుకోవాలి. నాకు ఎందుకు రాదు, నా వల్ల ఎందుకు కాదని చెప్పేసి ముందుకెళ్లే ప్రయత్నం చేస్తే తప్పనిసరిగా విజయం సాధించే అవకాశం ఉంది విద్యార్థులందరూ కూడా. ఇంటర్మీడియట్ అనేది చాలా కీలకం. ఎందుకంటే విద్యార్థులు పెరిగే వయసు, ఈ 2 సంవత్సరాల విద్యార్థులు ఎంత కష్టపడితే జీవితంలో అంత ఉన్న స్థాయికి ఎదుగుతారు. అందుకొరకే ఇంటర్మీడియట్ అంటే Mediator of life అంటారు దీన్ని. ఆ ఉద్దేశంతో విద్యార్థులందరూ జాగ్రత్త ఉండాలని చెప్పేసి మన ఆర్కేటీ ద్వారా విద్యార్థులందరినీ వాళ్ళ తల్లిదండ్రులందరినీ నేను కోరుతున్నా సార్. ఈ రోజు మొబైల్లో పడి, మొబైల్ వ్యసనంలో పడి విద్యార్థులందరూ కూడా మొబైల్ ఫేస్బుక్లు, వాట్సాప్లు, ట్విట్టర్లు అనుకుంటా టైం వేస్ట్ అవుతుంది. అది కాదు, మనం అపాయింట్మెంట్ ఇచ్చే స్థాయికి మన విద్యార్థి ఎదగాలి. మనిషిగా ఉండడం కాదు, సాధారణ వ్యక్తిగా ఉండడం నీ తప్పు కాదు, కానీ సాధారణమైన వ్యక్తిగా చనిపోవడం నీ తప్పు. ఓకే, గుర్తుపెట్టుకోండి విద్యార్థుల. దయచేసి మన ఆర్కేటీ ద్వారా మీ అందరినీ కోరుతున్నా, మనిషి అనేవాడు ఒక చరిత్ర సృష్టించి చనిపోవాలి. మన జననం ఒక సాధారణమైనది కావచ్చు, కానీ మన మరణం మాత్రం చరిత్ర సృష్టించేదిగా ఉండాలని చెప్పారు అబ్దుల్ కలాం గారు. కాబట్టి ఏదో ఒక చరిత్ర సృష్టించాలి మనం. పుట్టినం సచ్చినమంటే లాభంలే, కంపల్సరీ సాధించే శక్తి నాకు ఉంది, నేను విజయం సాధిస్తానని చెప్పేసి ఎప్పుడైతే నీ లోపల ఆత్మవిశ్వాసం పెరుగుతుందో మనం విజయం సాధించడానికి అవకాశం ఉంది. విద్యార్థులారా, దయచేసి ఈ 2 సంవత్సరాలు అత్యంత కీలకమైన ఇంటర్మీడియట్ అనేది ఎస్ఎస్సి స్కూల్ లెవెల్ వరకు ఒకటి ఎత్తు, ఇంటర్మీడియట్ స్థాయి ఒక ఎత్తు. కాబట్టి ఈ 2 సంవత్సరాలు మీరు హార్డ్ వర్క్ చేయండి. మీ తల్లిదండ్రులకు కూడా మీ మంచి పేరు తీసుకురావాలి, మన మామనా జిల్లాకు కూడా మంచి పేరు తీసుకురావాలని చెప్పేసి నేను ఈ rk news ద్వారా కోరుతున్నాను సార్.
సార్, జిల్లా కేంద్రంలో వాగ్దేవి జూనియర్ కాలేజీ కరస్పాండెంట్గా కాలేజీ ఎప్పుడు స్థాపించారు? అసలు కాలేజీ స్థాపించడానికి గల కారణాలు ఏంటి సార్?
సార్, 2016 సంవత్సరంలో కొంతమంది మిత్రులు నాకుండి ఒక కళాశాల స్థాపిస్తే బాగుంటుంది, mahabubnagarలో hyderabad కార్పొరేట్ కళాశాల యొక్క మోజుకు అరికట్టాలి, వలసలను నివారించాలి అని చెప్పేసి మనం స్థాపిద్దామని చెప్పేసి కొంతమంది నన్ను ప్రోత్సహించడం, వారి యొక్క ప్రోత్సాహంతో నేను ముందుకు రావడం, ఈరోజు దాదాపు 8 సంవత్సరాలు పూర్తి చేసుకున్నాను సార్ వాగ్దేవి జూనియర్ కాలేజ్ పెట్టి. ఇప్పటికి కూడా నేను ఒక టీచింగ్ ఫీల్డ్లో దాదాపు 22 సంవత్సరాల నుండి mahabubnagarలో టీచింగ్ ఫీల్డ్లో కొనసాగుతున్నా. నాకు కూడా సరే మంచిగా ఆలోచన చెప్పేసి ఒక అందరి యొక్క ఫ్రెండ్స్ యొక్క ప్రోత్సాహంతో వాగ్దేవి జూనియర్ కళాశాల 2016 జూన్ 15వ తేదీన ఈరోజు మనం ప్రారంభించడం జరిగింది. దాదాపు 8 సంవత్సరాలు పూర్తి చేసుకోవడం 9వ సంవత్సరంలో అడుగుపెట్టినాం సార్. అప్పటి నుండి ఇప్పటి వరకు చాలా మంది విద్యార్థుల్లో కూడా వాళ్ళ లోపల ప్రేరణ కలిగించి చదువుకోవాలనే కుతూహలం, ఆసక్తి, నూతన ఉత్సాహం, ఉత్తేజాన్ని పెంపొందించి విద్యార్థులు ఈరోజు సాధారణ విద్యార్థులు కూడా వాళ్ళ తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకొచ్చేట్లుగా విద్యార్థులు గట్టి పునాది చేస్తున్నాను సార్. ఇక్కడ నేను నా వంతుగా ఇప్పుడు కూడా అంటే ప్రతి ఒక్క విద్యార్థి కూడా ఈరోజు మన కాలేజీలో వచ్చిన 8 సంవత్సరాల నుండి చదివిన విద్యార్థికి, ఎందుకంటే నేను వేరే మేనేజ్మెంట్ కాదు, నేనైతే ఏం చేస్తానంటే యాజ్ ఏ ఫ్యాకల్టీగా, ఒక మేనేజ్మెంట్ కాకుండా యాజ్ ఏ ఫ్యాకల్టీగా ప్రతి ఒక్క స్టూడెంట్స్ కూడా ఈరోజు నేను చదువు చెప్తున్నా సార్. అంటే లెక్చర్స్ అందరూ కూడా సార్, లెక్చర్స్ అందరూ కూడా నేను మీటింగ్ పెట్టిన తర్వాత సార్ క్లాస్కి వెళ్ళిన తర్వాత పిల్లలందరినీ ఈ విధంగా చెప్పండి, క్లాస్ ఈ విధంగా ఉండాలి, ఎఫెక్టివ్ ఉండాలి, పిల్లలు కూడా భయపడకూడదు, పిల్లల్ని సబ్జెక్ట్ని ఇష్టపడేటట్లు పెంచండి అని చెప్పేసి లెక్చర్ల మోటివేషన్ చేయడం. అంటే నేను పాటిస్తాను సార్. క్లాస్కి వెళ్ళిన తర్వాత నేను 100 మంది పిల్లలు ఉంటే 50 మంది పిల్లలు, 100 మంది పిల్లలు ఉన్న క్లాస్లో ఆ పిల్లలందరూ నా వైపు తిప్పుకుంటున్న సబ్జెక్ట్ కాబట్టి నేను లెక్చర్స్ అందరూ కూడా చెప్తాను సార్. నేను ఈ విధంగా ఉండండి సార్, పిల్లలందరూ నీ సబ్జెక్ట్ని ఇష్టపడాలి, మీ యొక్క క్లాస్ కొరకు వెయిట్ చేయాలి పిల్లలందరూ, ఆ విధంగా ఉల్లాసం ఉత్తేజాన్ని మిమ్మల్ని విద్యార్థులు నింపండి సార్ అని చెప్పేసి అప్పటి నుండి విద్యార్థి నిజంగా సార్ నాకు గర్వపడుతుంది ఏంటంటే నాకు ఆయుల్లో పనిచేసే 68 మంది ఫ్యాకల్టీ, టీచింగ్ నాన్ టీచింగ్ కలిసి అందరూ కూడా ఈరోజు డ్యూటీగా ఒక ఫ్యామిలీ లాగా అందరం కలిసిమెలిసి ఈరోజు పనిచేస్తున్నామంటే నిజంగా నా ఈరోజు గొప్పతనం ఏంటంటే నా ఫ్యాకల్టీ అందరికీ సార్, వాళ్ళందరూ డ్యూటీగా వర్క్ చేయడం. అదే ఉత్సాహంతో నేను ముందుకెళ్తున్నా సార్. ఎందుకంటే వాళ్ళందరూ కూడా నాకు అంత ప్రేమను, ఆప్యాయతను, అనురాగాన్ని నాకు అందరూ పంచుతుండ్రు సార్. ఆ అన్ని ఈ రోజు మా వాగ్దేవి కుటుంబంలో ఈ రోజు అందరం కలిసి కలిసిమెలిసి ఉండి ఈరోజు ముందుకెళ్తున్నాం సార్.
సార్, ముఖ్యంగా వాగ్దేవి జూనియర్ కాలేజీలో ఉన్న కోర్సులు ఏంటి? 2023-24 ఏదైతే రిజల్ట్ వచ్చిందో ఇంటర్మీడియట్, ఎలాంటి ఉత్తీర్ణత సాధించారు మీ పిల్లలు?
సార్ 2023 అంటే మన కాలేజీలో ఓన్లీ ఎంపీసీ బైపీసీ ఉంది సార్. మనకి ఓన్లీ 2 కోర్సెస్ ఉన్నాయి, ఎంపీసీ బైపీసీ. అది దాదాపుగా మనకి లాస్ట్ ఇయర్ 430 అంటే ఒక అమ్మాయికి 10th క్లాస్లో 8.3 రావడం జరిగింది. అమ్మాయికి ఇదే విధంగా రోజు క్లాస్కి వెళ్ళి మోటివేషన్ చేయడం, విద్యార్థుల్లో ప్రేరణ పొందడం, నేను కూడా సాధిస్తాను అని చెప్పేసి అమ్మాయి సఫూరా తబస్సుమ్ అని చెప్పేసి ఒక అమ్మాయి 438 మార్కులు, అంటే బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ చరిత్రలో ఇంతవరకు ఎప్పుడు లేదు సార్. బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్లో 437 మార్క్స్ హైయెస్ట్ ఉండే. అట్లాంటిది అమ్మాయి 10th క్లాస్లో 8.3 వచ్చినాయి. నేను నిరుత్సాహపల్లే, అమ్మాయిని సాధించాలమ్మా, ఏదైనా సాధించే శక్తి నీకు ఉందని చెప్పడం, అమ్మాయి కూడా 438 మార్క్స్ సాధించడం జరిగింది. బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ ఫస్ట్ మార్కుగా, స్టేట్ ఫస్ట్ ర్యాంక్గా ఫస్ట్ మార్క్ నిలబడి ఒక చరిత్ర సృష్టించిన ఘనత ఎవరు దక్కిందంటే సఫూరా తబస్సుమ్ అమ్మాయికి దక్కింది. అమ్మాయి అంత రావడానికి కారణం ఏంటంటే నా ఫ్యాకల్టీ అందరూ కూడా అమ్మాయిని రోజు మోటివేట్ చేయడం, ఒక మోటివేటర్గా మారడం, అందరూ మోటివేషన్ చేసి ముందుకెళ్ళే ప్రయత్నం చేసినాం సార్. అదేవిధంగా సెకండ్ ఇయర్లో కూడా దాదాపుగా 992 మార్క్స్ బైపీసీలో ఉమ్మడి mahabubnagar జిల్లాలోనే తప్పనిసరిగా అమ్మాయి ఫాతిమా అనే అమ్మాయికి 992 మార్క్స్ రావడం, అమ్మాయి విజయం సాధించడం అంటే చాలా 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 సంతోషంగా ఉందంటే ఉమ్మడి జిల్లా ఫస్ట్ మార్క్ 99 అంటే 1000 మార్క్స్ 992 రావడం అంటే చాలా గొప్పగా ఉంది సార్. అదేవిధంగా ఫస్ట్ ఇయర్ బైపీసీ విభాగంలో కూడా, ఎంపీసీ విభాగంలో కూడా 466 మార్కులతో ముజామిల్ కానీ రేవంత్ రెడ్డి అనే విద్యార్థులు ఈరోజు 466 మార్క్స్ సాధించడం చాలా ఆనందంగా ఉంది 470కి. అదేవిధంగా ఎంపీసీ సెకండ్ ఇయర్ ఎంపీసీ విభాగంలో కూడా సోనియా అనే ఒక అమ్మాయి 990 మార్క్స్ సాధించడం చాలా గొప్పగా ఉంది. అంటే విద్యార్థులందరిలో కూడా క్వార్టర్ ఎగ్జామ్స్ కానీ, హాఫ్ ఇయర్లీ కానీ, ఫ్రీ ఫైనల్ ఎగ్జామ్స్ పెట్టినప్పుడు ఎవరైతే క్లాస్ రూమ్లో ఫస్ట్ టాపర్ వస్తారో వాళ్ళకి ప్రైజ్ చేసి ఇవ్వడం, ఆ విధంగా ముందుకెళ్ళడం, వాళ్ళని ప్రోత్సహించడం, అట్లా విద్యార్థులందరినీ కూడా ప్రతి క్షణం కూడా వాళ్ళ లోపల ప్రేరణ కలిగించి ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తారు. అందుకొరకు ఈరోజు మంచి రిజల్ట్ రావడం జరిగింది. విద్యార్థులందరూ కూడా ఎవరైతే కాలేజీకి కొంతమంది అనివార్య కారణాల వల్ల, హెల్త్ ఇష్యూ వల్ల, కొంతమంది ఫ్యామిలీ ఇష్యూ వల్ల కొంతమంది రాలేకపోయారో వాళ్ళందరూ కూడా కొన్ని మార్క్స్ తక్కువ రావడం జరిగింది. దాన్ని కూడా ఇంతవరకు ఏ పేరెంట్స్ కూడా 8 సంవత్సరాల నుండి కూడా ఏ పేరెంట్స్ కూడా నాకు సార్ నాకు కూతురు మార్క్స్ తక్కువ వచ్చినా కూడా ఎవరు కూడా వచ్చిన తర్వాత ఎందుకంటే నా కాలేజీలో ప్రతి పెట్టిన ఎగ్జామ్స్ కూడా వాళ్ళ మార్క్స్ పంపిస్తాను నేను పేరెంట్స్కి, వాళ్ళ SMS చేస్తుంటా. సార్ మీకు ఒకవేళ ఏమైనా ఇబ్బంది ఉంటే పిల్లలకు మార్క్స్ తక్కువ వస్తే రండి, మన ఇద్దరం కలిసి పిల్లల దగ్గర మాడదాం, కౌన్సిలింగ్ ఇద్దాం పిల్లానికి. ఒకవేళ పలానా సబ్జెక్ట్లో మార్క్స్ తక్కువ వచ్చినామంటే లెక్చర్ని పిలుద్దాం, లెక్చర్ దగ్గర మాడదాం అని చెప్పేసి ఆ ప్లాన్ ఆ విధంగా 8 సంవత్సరాల నుండి ఈ విధంగా చేస్తున్నాను సార్ నేను. ఎందుకంటే పేరెంట్స్కి కొంతమంది మేము మేనేజ్మెంట్ ఏం చేస్తారంటే వేరే అంటే అదర్ మేనేజ్మెంట్ ఏం చేస్తారంటే గొప్ప చెప్తా సార్, పిల్లాడు చాలా మంచిగా అవుతుండ్రు, అది అవుతుండ్రు. నేను అట్లా చెప్పాను సార్, నిజాయితీ చెప్తా సార్, పిల్లాడు చదువుతలేడు, పిల్లాడు చదవడానికి కాదని చెప్తా. ఇంత ముందే మీరు చూసిన సినిమా సార్, ఇంత ముందు ఏంటంటే ఒక మా ఊరు ఒక అడ్మిషన్ వచ్చింది సార్. అడ్మిషన్ వస్తే ఆ పిల్లలు తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్. ఆ ప్లాన్ ఒకవేళ నాకు పైసా ఆశపడి నేను డైరెక్ట్ చేంజ్ చేసుకోవచ్చు, మోటివేషన్ చేసి ఇంగ్లీష్ మీడియం చేంజ్ చేసుకోవచ్చు, కానీ పిల్లాడు చదవలేడు సార్. అందుకొరకే వద్దు నాన్న నీ వల్ల కాదు అని చెప్పేసి ఆ ప్లాన్ వేరే కోర్సుకు పంపడం జరిగింది సార్ నేను. అంటే అంత నిజాయితీగా ఆ విధంగా డివోట్గా వర్క్ చేస్తాను సార్. ఆ విధంగా వాళ్ళ యొక్క తల్లిదండ్రుల యొక్క ఆదరాభిమానులు, కొంతమంది తల్లిదండ్రులు కూడా చాలా ఎడ్యుకేటెడ్ ఉంటారు సార్, వెల్ ఎడ్యుకేటెడ్ ఉన్నాడు, వాళ్ళ దగ్గర నేను గైడెన్స్ తీసుకుంటాను సార్. గైడెన్స్ తీసుకొని ముందుకెళ్ళే ప్రయత్నం చేస్తా. వారి యొక్క గైడెన్స్తో మా ప్రిన్సిపల్ మేడం గీతాదేవి మేడం గారు, academy incharge Pavan Reddy madam గారు, మా యాజమాన్యం అందరం కూడా ఈరోజు డివోటీగా వర్క్ చేసి ఒక హార్నిషలు శ్రమిస్తాం సార్ సర్టిఫికేట్ పాఠశాలలుగా. నిజంగా ఈరోజు అందరు పేరెంట్స్ అందరూ హ్యాపీ ఫుల్ అవుతుందంటే వారి యొక్క ఆదరాభిమానం చూడడమే మా లక్ష్యం సార్. డబ్బు సంపాదన ధ్యేయం కాదు సార్, వ్యాపారమే ఉద్దేశం కాదు సార్, తల్లిదండ్రుల యొక్క ఆదరాభిమానం చూడడమే ఒక వాగ్దేవి లక్ష్యం సార్. ఇంకోటి ఏంటంటే సార్, నేను నమ్మిన సిద్ధాంతం ఏంటంటే ఈరోజు తల్లిదండ్రులందరూ కూడా వారి యొక్క పిల్లల్ని యొక్క భవిష్యత్తును 2 సంవత్సరాలు నా చేతిలో పెట్టడం జరుగుతుంది సార్.
అరే వారి యొక్క భవిష్యత్తుని ఎంత తీర్చిదిద్దితే, ఎంత ఉజ్వల భవిష్యత్తు మారితే, నాకు కూడా దేవుడు ఇద్దరు పిల్లలు ఇచ్చిండు, నా దేవుడు వారిని కూడా అంటే నీ పిల్లల్ని మంచి చూసుకుంటే పిల్లల యొక్క భవిష్యత్తును బంగారమయంగా మారుస్తే నా పిల్లలకు కూడా దేవుడు అటువంటి బంగారమయంగా మార్చే అవకాశం ఉందని చెప్పేసి నేను నమ్మే సిద్ధాంతం సార్. ఆ విధంగా 6 నిమిషాలు కష్టపడతా సార్. నా పిల్లల్ని మా మిస్సెస్ ఇంటి దగ్గర ఉంటుంది, మంచిగా చూసుకుంటుంది సార్. నేను నా కాలేజీలో ఉన్న పిల్లలందరూ 1200 మంది విద్యార్థులు నేను ఈరోజు అందరి యొక్క భవిష్యత్తును బంగారమయంగా మార్చడానికి 6 నిమిషాలు కష్టపడతా సార్. ఇది వాగ్దేవి యొక్క గొప్పతనం సార్.
ఈ వాగ్దేవి జూనియర్ కాలేజీలో విద్యార్థులకు ఎలాంటి కోచింగ్ వాళ్ళకు ఇవ్వగలుగుతున్నారు? అంటే చాలామంది ఇంటర్మీడియట్ తర్వాత జేఈ, నీట్లకు అంటే డాక్టర్లు కానీ ఇంజనీర్లు కానీ కావడానికి ఆస్కారం ఉంటుంది. మన వాగ్దేవి జూనియర్ కాలేజీలో ఎలాంటి ప్రత్యేకత చొరవ తీసుకొని విద్యార్థులను తీర్చిదిద్దుతున్నారు?
ఈ రోజు ఏమైందంటే సార్, ఇప్పుడు స్కూల్ లెవెల్లో కూడా 6th class నుండి 6th class పిల్లలకి ఐఐటి నీట్ ఫౌండేషన్ అని చెప్పేసి అప్డేట్ కావడం జరిగింది విద్యా వ్యవస్థలో. సరే మనం కూడా ఏం చేద్దామంటే మనం కూడా ఒక అప్డేట్ కావాలి, మనం కూడా hyderabad కార్పొరేట్ చాలా ధీటుగా మనం కూడా నడపాలని చెప్పేసి 2020 ఫిబ్రవరి 29 అంటే లీప్ ఇయర్ కాబట్టి ఆ రోజు మనం ఓపెన్ చేయడం జరిగింది ఐఐటి నీట్ అకాడమీ. తర్వాత 4 సంవత్సరాలు అంటే కరోనా టైం కాకుండా మిగతా 3 సంవత్సరాల నుండి కూడా విద్యార్థులు అంటే hyderabad ఫ్యాకల్టీ తీసుకోవడం, ఎవరికైతే ఐఐటి నీట్ ఫౌండేషన్ అంటే వాళ్ళు ఎవరైతే ఎక్స్పీరియన్స్ ఫ్యాకల్టీ ఉందో అటువంటి ఫ్యాకల్టీ తీసుకోవడం, ఆ ఫ్యాకల్టీతో కూడా మనం ఫ్రెండ్లీగా ఉండడం, ఆ ఫ్యాకల్టీ కూడా కష్టపడడం. ఈ రోజు ఒక అమ్మాయి బొక్కలోని పల్లి చెందిన అమ్మాయి, ఒక అమ్మాయి కీర్తన అనే ఎగ్జాంపుల్ అమ్మాయికి దాదాపుగా 95.92% వచ్చింది సార్. అమ్మాయికి ఎంత హ్యాపీ ఉందంటే ఇప్పుడు అమ్మాయికి మన అడ్వాన్స్లో కూడా రావడం జరిగింది. హ్యాపీ ఫీల్ అవుతున్నాం సార్. ఎందుకంటే వాళ్ళ అన్ననే మా పక్కనే, మా కాలేజ్ పక్కనే ఒక ఫ్యామిలీ ఉంటుంది వాళ్ళది, ఆయన నమ్మకంతో మా కాలేజీని జాయిన్ చేయడం జరిగింది. అమ్మాయికి సాధారణమైన విద్యార్థిని కూడా ఈరోజు మనం ఐఐటిలో మనం జేఈ అడ్వాన్స్లో కానీ జేఈ మెయిన్స్లో కానీ రాపించడం చాలా ఆనందంగా ఉంది సార్. అదేవిధంగా telangana ఉద్యమంలో నిజంగా పోరాడిన వ్యక్తి ఎవరంటే వెంకటేష్ అనే ఒక వ్యక్తి, telangana చౌరస్తాలో ఉంటాడు ఒక వ్యక్తి. చాలా పరిస్థితి ఎంత ఘోరంగా ఉందంటే ఆయన పరిస్థితి తినడానికి కూడా తిండి లేదు సార్ ఆయనకు. అటువంటి కొంతమంది దాస్ మోహన్ దాస్ గారు వాళ్ళందరూ కొంతమంది వచ్చేసి ఆయన పరిస్థితి బాగాలేదని చెప్పేసి నన్ను ప్రోత్సాహం నన్ను అడగడం, నేను అమ్మాయికి 2 years intermediate 2 years free చేయడం, మొన్న లాంగ్ టర్మ్ కూడా ఫ్రీ చేయడం జరిగింది. అమ్మాయికి ఒక్క రూపాయి తీసుకోలేదు, అమ్మాయికి ఈరోజు మెడికల్ సీట్ రావడం జరుగుతుంది సార్. అంటే ఎంతకంటే గొప్ప ఏముండదు సార్ మనకి. అంటే సాధారణమైన విద్యార్థుల లోపల కూడా వాళ్ళ లోపల మీ లోపల టాలెంట్ ఉందిరా, మీలో అంతర్గతంగా శక్తి ఉంది, ఆలోచన శక్తి ఉంది, సృజనాత్మకత ఉంది, పట్టుదల ఉంది, చదవండి అని చెప్పేసి పిల్లల్ని మోటివేషన్ చేయడం, ఈ విధంగా విద్యార్థులు చదవడం జరుగుతుంది సార్. ఈరోజు దాదాపుగా 45 మంది విద్యార్థులు 1 క్లాస్ ప్రోగ్రామ్ అని అరేంజ్ చేశాను సార్ నేను. 45 మంది విద్యార్థులు రావడం జరిగింది లాంగ్ టర్మ్ కోచింగ్కి. 45 మంది విద్యార్థుల్లో అరే మీరు తప్పనిసరి మెడికల్ సీట్ సాధించాలరా, 450 మార్కులు దాటితే చాలు సార్, 720కి 450 దాటితే చాలు సీట్ వస్తుంది అని చెప్పేసి పిల్లల్ని పాజిటివ్ థింకింగ్ తీసుకురావడం జరిగింది. ఎందుకంటే గతంలో 600 మార్క్స్ వస్తే సీట్ వస్తుంది sir medical seat, number of medical seat పెరిగినాయి. 450 సార్, 720కి 450 మార్క్స్ వస్తే సార్ నాన్న బయాలజికల్ సైన్స్ ఉంటాయి, బయాలజికల్ సైన్స్ 360 మార్క్స్ ఉంటాయి, 365 360 రావాలి. ఫిజికల్ సైన్స్ ఫిజిక్స్లో 180 మార్క్స్ ఉంటాయి, 180 అంటే మొత్తం టఫ్ క్వశ్చన్స్ ఉంటాయి, ప్రాబ్లమేటిక్ ఉంటాయి, మీరు భయపడతారు, ఓకే దానిలో 20 మార్క్స్ తీసుకురండి అంతే. కెమిస్ట్రీ ఉంటుంది, కెమిస్ట్రీ 180 మార్క్స్ ఉంటాయి, దాంట్లో 100 మార్క్స్ తెచ్చుకోండి, మొత్తం మన 400 460 460 ప్లస్ అయినా కంపల్సరీ సీట్ వస్తుందని చెప్పేసి పిల్లల్ని అట్లా పాజిటివ్ థింకింగ్తో ముందుకు చదువుకోవడం, అందరూ కూడా ఈరోజు 450 కంటే ఎక్కువ మార్క్స్ తీసుకురావడం జరిగింది సార్. అక్కడ 45 మంది 1 క్లాస్ ప్రోగ్రాంలో 45 మంది విద్యార్థులు, 30 మంది విద్యార్థులు మెడికల్ సీట్ సాధించారంటే చాలా గొప్పగా ఉంది సార్. పిల్లలందరూ కూడా తల్లిదండ్రులు అంతకంటే ఉండదు సార్ హ్యాపీ.
నిన్ననే ఎమ్నోన్పల్లి ఉంటుంది సార్, ధన్వాడ మండలం ఎమ్నోన్పల్లి ఒక ఊరు, ఆయన వ్యవసాయం చేస్తుంటారు. ఆయన కూతురు నవేసి అనే అమ్మాయి ఇంటర్మీడియట్ రెగ్యులర్లో కూడా, ఇంటర్మీడియట్ రెగ్యులర్ సార్ 989 మార్క్స్ రావడం జరిగింది ఇంటర్మీడియట్లో అమ్మాయికి. ఎంసెట్లో కూడా 2000 ర్యాంక్ జరిగింది. అదేవిధంగా నీట్లో కూడా ఇప్పుడు మా అమ్మాయి కూడా మంచి మెడికల్ సీట్ రావడం జరుగుతుంది సార్ ఫ్రీగా. ఎక్కడ కూడా అమ్మాయి స్టాప్ కాలేదు సార్. అటువంటి విద్యార్థుల్లో మోటివేషన్ చేస్తే నేను చిన్న కోరిక ఏంటంటే సార్, మన ఆర్కేటీ ద్వారా కోరుకునేది ఒకటి, నేను ఈరోజు పిల్లలందరిలో కూడా టాలెంట్ ఉంది సార్, కానీ వాళ్ళకి దారి తెలియదు సార్. అక్కడ ఎక్కడ వెళ్ళాలి, ఏ విధంగా వెళ్తే మా జీవితంలో సెట్ అవుతాం, మేము జీవితంలో అనుకున్న లక్ష్యాన్ని సాధిస్తాం, మేము ఒక సెలబ్రిటీగా మారుతామని చెప్పి ఆలోచన పిల్లల కలగలేదు సార్. కానీ చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ప్రతి మంత్ ఒక స్కూల్ తీసుకోండి సార్. చిన్న రిక్వెస్ట్, నేను ఒక స్కూల్ తీసుకొని, ఒక్కొక్క స్కూల్ తీసుకొని గవర్నమెంట్ కానీ ప్రైవేట్ స్కూల్ కానీ ఏదో ఒక స్కూల్ తీసుకొని అక్కడ ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ కోఆర్డినేట్ చేయాలని చెప్తున్నాను. ఎందుకంటే మహానుభావులు ఉంటారు సార్ కొంతమంది, hyderabad లో పెద్ద పెద్ద మహానుభావులు ఉంటారు. అవేర్నెస్ ఒక ఐఐటియన్స్ కానీ, ఒక తర్వాత మెడికల్ ఒక పెద్ద నీట్లో మెడికల్ సాధించిన ఒక మెడికల్ ప్రొఫెసర్ కానీ తీసుకొచ్చి, కలెక్టర్ కానీ, చిన్న చిన్న కలెక్టర్లు కానీ ఎవరైనా ఒకళ్ళు వచ్చి వాళ్ళు మోటివేషన్ చేస్తే పిల్లలు ఇన్స్పైర్ అయ్యి మేము కూడా ఆ స్థాయికి వస్తామని చెప్పేసి అవకాశం ఉంటుంది. కాబట్టి చిన్న రిక్వెస్ట్ మన ఆర్కేటీ యాజమాన్యాన్ని కోరుతున్నాను సార్ నేను, చిన్న రిక్వెస్ట్. అట్లా చేస్తే పిల్లలు ఏమైందంటే వాళ్ళ లోపల గోల్ ఏర్పడడం, ఆ దాని కొరకు లక్ష్య సాధన కోసం ఎన్ని కష్టాలు ఎదురైనా వాళ్ళు ముందుకెళ్ళడం, లక్ష్యం కోసం లక్షల మంది పోరాటంలో నీ తర్వాతే లక్షల మంది అని చెప్పేసి ఒక సామెత ఉంటుంది సార్. ఆ విద్యార్థులకు మోటివేషన్ చేయడం ఆ విధంగా ముందుకెళ్తే బాగుంటుందని చెప్పేసి నేను కోరుతున్నాను సార్ ఆర్కేటీ ద్వారా.
Vagdevi junior college ఈ మధ్యకాలంలో పేపర్లో చూసినాం, రీసెంట్ కాలేజీకి ఇండియా లెవెల్లో అవార్డు వచ్చింది, ఎలా సాధించగలిగారు? దాని వల్ల మీకు ఎలాంటి ఇన్స్పైర్ వచ్చింది సార్?
సార్ యాక్చువల్గా ఐఎస్ఓ గుర్తింపు అనేది డిగ్రీ కాలేజీలకు సంబంధించింది సార్. అయితే ఒకరోజు నేను ఎన్టీఆర్ డిగ్రీ కాలేజ్ దగ్గరికి వెళ్ళడం జరిగింది. అక్కడ ఎన్టీఆర్ డిగ్రీ కాలేజీలో విజయ్ కుమార్ సార్ అని ప్రిన్సిపల్ గారు, మా డిగ్రీలో సీనియర్స్ ఉంది సార్ గారు, ఇట్లా ఐఎస్ఓ గుర్తింపు సర్టిఫికేట్ తీసుకున్న సందర్భంలో నాకు కూడా కలవడం, ఏం సార్ అంటే ఐఎస్ఓ సర్టిఫికేట్ మాకు ఉంటుంది వెంకటరెడ్డి ఇట్లా అంటే, సార్ మాకు ఇంటర్మీడియట్ ఎక్కడ వస్తుంది సార్ అంటే intermediate all force institute court వచ్చింది సార్ కరీంనగర్లో, అట్లా అప్లై చేసుకోవచ్చు సార్, అప్లై చేసుకుంటే మీకు కూడా వస్తుంది సార్ అని చెప్పడం జరిగింది. దానికి అర్హతలు ఏముంటాయని చెప్పేసి ఆయన పరిచయం చేయడం అడగడం జరిగింది. అంటే కాలేజ్ పెట్టినప్పటి నుండి ఇప్పటి వరకు అర్హతలు ఏంటంటే విద్యార్థులందరికీ కూడా అంటే సాదా డబ్బు సంపాదన కాకుండా మామూలు ఫీజు స్ట్రక్చర్తో కళాశాల నడపాలి, తర్వాత కార్యక్రమం సేవా కార్యక్రమం చేయాలి, తర్వాత లెక్చరర్స్ అందరూ కూడా లెసన్ ప్లాన్ రాస్తుంటారు, లెక్చర్లు అందరితో ఫ్రెండ్లీగా ఉంటున్నారు యాజమాన్యము అని ఇట్లా అన్ని కొన్ని దాదాపు క్వశ్చన్స్ అడగడం జరిగింది సార్. రండి సార్ మీరు ఒకవేళ వీలైతే నన్ను అప్లై చేసుకుంటే సార్, అప్లై చేసుకుంటే మీరు రండి సార్ అని చెప్తే అట్లా అప్లై చేసుకోవడం జరిగింది సార్. అప్లై చేసుకున్న తర్వాత ఆయన 2 టైమ్స్ మా కాలేజ్ రావడం జరిగింది. లెక్చరర్స్ అందరి దగ్గర కూడా మాట్లాడడం, పిల్లల దగ్గర ఫీడ్బ్యాక్ తీసుకోవడం. నా కాలేజ్ పెట్టిన 8 ఇయర్స్ నుండి కూడా పిల్లలందరి యొక్క ప్రతి పేరెంట్ ఫోన్ నెంబర్ తీసుకోండి సార్ ఆయన. ఆ పేరెంట్స్ని కొంతమంది నా ఇష్టం వచ్చిన పేరెంట్స్ని నేను అడుగుతాను, నేను ఫీడ్బ్యాక్ తీసుకుంటాను మీ కాలేజ్ గురించి అని చెప్పడం, సార్ తీసుకోండి సార్ అని చెప్పడం జరిగింది కమిటీ నుండి, అంటే ఐఎస్ఓ కమిటీ. ఆ కమిటీకి మా డాటా మొత్తం 8 ఇయర్స్ నుండి డాటా ఇవ్వడం జరిగింది. వాళ్ళు కొంతమంది పేరెంట్స్ ఫోన్ చేసి నాకు తెలియదు, అవి ఎవరికి చేసినో తెలియదు, చెప్పలేదు ఆయన తీసుకున్నా సార్ అని లెక్చరర్స్ అందరినీ కూడా ఒకరొకరు పిలిచేసి రూమ్లో లెక్చరర్స్ అందరినీ మాట్లాడడం జరిగింది. మీకు శాలరీ ఇన్ టైంకి ఇస్తుందా లేదా, మీ దగ్గర ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ ఉందా లేదా, టార్చర్ పెడుతుంటా మేనేజ్మెంట్ అని చెప్పేసి ఆ విధంగా లెక్చరర్స్ అందరూ కూడా అడగడం జరిగిందంట. లెక్చరర్స్ అందరూ తర్వాత చెప్పింది నాకు. ఆ విధంగా అందరిని అడగడం, నా కాలేజ్ యొక్క రిజల్ట్ విషయంలో కానీ, తర్వాత అడ్మిషన్ విషయంలో కానీ, అన్ని విషయాల్లో కూడా నా దగ్గర వాళ్ళు రాబట్టడం. నా దగ్గర పేపర్ కటింగ్స్ మొత్తం ఉంటాయి సార్. నా కాలేజ్ పెట్టినప్పుడు నుండి కానీ, అంతకుముందు నేను విజేత కొంచెం రన్ చేసినప్పుడు కానీ, నేను సేవా దృక్పథంతో ఏ విధంగా ముందుకు వెళ్తాను పేపర్ కటింగ్స్ మొత్తం ఉంటాయి కాబట్టి, ఎందుకంటే న్యూస్ అనేది అథెంటిక్ సార్. ఇప్పుడు ఆ పేపర్ కటింగ్స్ మొత్తం కూడా ఆయనకు నేను జిరాక్స్ ఇవ్వడం జరిగింది. ఆయన కూడా పేపర్ కటింగ్స్ చూడడం జరిగింది. చూసిన తర్వాత ఆయన ఏం చేసిందంటే నీకు ఐఎస్ఓ గుర్తింపు ఇస్తామని చెప్పేసి ఒకరోజు రావడం జరిగింది. దాన్ని ఐఎస్ఓ గుర్తింపు మనం తీసుకోవడం జరిగింది సార్. యాక్చువల్గా ఐఎస్ఓ గుర్తింపు అంటే ప్రతి కాలేజ్ దాదాపు మంచి కాలేజీలు అంటే సేవా దృక్పథంతో నడిపే ముందుకెళ్తున్నా చెప్పేసి ఉద్దేశంతో నాకు రావడం జరిగింది సార్. అంటే దానిలో భాగంగానే అంటే అట్మాస్ఫియర్ కానీ, వాతావరణం కానీ, లెక్చరర్స్ కానీ, విద్యార్థులు కానీ ఒక ఫ్యామిలీ అట్మాస్ఫియర్ ఉందా లేదని చెప్పేసి అన్ని విధాలుగా మంచిగా ఉందని చెప్పేసి ఆయన ఇవ్వడం జరిగింది. యాక్చువల్గా ఈ ఐఎస్ఓ గుర్తింపు వల్ల నాకు ఇంటర్మీడియట్ దానికి ఓన్లీ గుర్తింపు ఉంటుంది తప్ప ఎలాంటి లాభాపేక్ష ఉండదు సార్ దీంట్లో. ఎందుకంటే అదే డిగ్రీ లెవెల్ ఉంటే ఏమైందంటే వాళ్ళకి గ్రేడ్స్ వస్తాయి సార్. ఆ గ్రేడ్ రావడం వల్ల the best college అని చెప్పేసి వాళ్ళకి ఫండ్స్ రావడం జరుగుతుంది. ఇంటర్మీడియట్కి ఏంటంటే సార్ నా సీనియర్స్ నా విజయ్ కుమార్ సార్ చెప్పడం వల్ల దాన్ని అప్లై చేసుకోవడం వల్ల అది రావడం జరిగింది. దాన్ని ఇన్స్పైర్ చేసుకొని ఇంకా సేవా కార్యక్రమాలు కానీ, విద్యార్థులతో ఇంకా ఫ్రెండ్లీగా ఉండడం, విద్యార్థుల యొక్క భవిష్యత్తును బంగారమయంగా మార్చడం, లెక్చరర్స్ అందరూ కూడా ఒత్తిడి లేని చదువులు అందించాలని చెప్పేసి ముందుకెళ్లే ప్రయత్నం చేస్తాను సార్ నేను.
ఇంటర్ తర్వాత తీసుకున్న కోర్సులు తర్వాత ఇంటర్మీడియట్ తర్వాత విద్యార్థులు ఏ రంగం ఎంచుకుంటే బాగుంటుంది? ఇంటర్లో కూడా ఎంచుకునేటప్పుడు విద్యార్థులు కూడా ఏ కోర్సులు ఎంచుకుంటే ఫ్యూచర్ పిల్లల విద్యార్థులకు బాగుంటుంది?
సార్ అంటే ఒక్కొక్క తల్లిదండ్రుల యొక్క ఆశ కల ఉంటుంది సార్, నా కొడుకు డాక్టర్ కావాలని. కొంతమంది డాక్టర్, కొంతమంది స్టూడెంట్ తల్లిదండ్రులు ఏమంటారంటే నా కొడుకు అగ్రికల్చర్ ఆఫీసర్ కావాలని, నా కొడుకు తప్పనిసరిగా వెటర్నరీ డాక్టర్ కావాలని, తర్వాత ఆయుర్వేద మెడికల్ డాక్టర్ కానీ, హోమియోపతి మెడికల్ డాక్టర్ కానీ, ఈ రకరకాల కోర్సులు ఉంటాయి. కాబట్టి నేను కోరుకునేది ఒకటి, విద్యార్థులందరూ కూడా వాళ్ళ లక్ష్యాన్ని బట్టేసి వాళ్ళు కోర్సులు తీసుకోవాలి సార్. ఇప్పుడు పిల్లాడు సాఫ్ట్వేర్ ఇంజనీర్ కావాలి, నేను టీచింగ్ ఫీల్డ్ కావాలి, నేను ఇప్పుడు ఎగ్జాంపుల్ ఏంటంటే సార్, ఫిజిక్స్ సబ్జెక్ట్కి mahabubnagar లో కానీ, telangana కానీ, ఎక్కడ కానీ ఫిజిక్స్ సబ్జెక్ట్కి ఒక ఐఐటి చెప్పాలని, నీట్ చెప్పాలంటే ఒక ఫిజిక్స్ సబ్జెక్ట్ లక్షల లక్షలు ఇచ్చినా కూడా ఎవరు దొరకరు సార్ ఫ్యాకల్టీ. అంత నీడ్ ఉంది సార్ మన ఫిజిక్స్ ఫ్యాకల్టీ. కాబట్టి విద్యార్థులందరూ కూడా ఎంపీసీ తీసుకొని తర్వాత పీజీ ఫిజిక్స్ చేసుకొని ఐఐటిఎన్స్ అంటే ఐఐటి లెవెల్లో మనం సబ్జెక్ట్ ఎంచుకున్నట్లయితే లక్షల శాలరీలు ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి విద్యార్థులందరూ కూడా ఎంపీసీ తీసుకుంటే బాగుంటుందని అభిప్రాయం సార్. అదేవిధంగా బైపీసీ విభాగంలో కూడా అగ్రికల్చర్ కానీ, వెటర్నరీ కానీ, బీ ఫార్మసీ కానీ, ఫార్మ్ డి కానీ, నర్సింగ్ కానీ, ల్యాబ్ టెక్నీషియన్ కానీ, ఆయుర్వేద మెడికల్ సైన్స్ కానీ, హోమియోపతి మెడికల్ సైన్స్ కానీ, ఎంబీబీఎస్ కానీ, బీడీఎస్ కానీ దాదాపు 23 కోర్సులు ఉండడం జరిగింది సార్ బైపీసీ తర్వాత, ఆఫ్టర్ బైపీసీ తర్వాత. అంటే వారి యొక్క కళ, విద్యార్థులు ఏం కావాలనుకున్నారు, ఫ్యూచర్లో ఏం చేయాలనుకున్నారు అని చెప్పేసి ఆ కళను నిజం చేసుకోవాలంటే ఇప్పుడే ఇంటర్మీడియట్ తర్వాత చాలా కీలకం సార్. అంటే 10th class తర్వాతనే కోరుకున్నాను సార్. నేను ఆల్రెడీ అగ్రికల్చర్ ఆఫీసర్ కావాలనుకుంటే బైపీసీ తీసుకోవాలి, నేను ఇంజనీర్ కావాలనుకుంటే ఎంపీ తీసుకోవాలి సార్. ఆ దట్టి కోర్సుని సెలెక్ట్ చేసుకుంటుంటే బాగుంటుందని చెప్పేసి నా అభిప్రాయం సార్. మీరు గతంలో కూడా నేను ఆర్కేటీ ద్వారా చూసిన కొన్ని సందర్భాలలో విద్యార్థులందరూ కూడా 10th class చదివే సందర్భంలో లాస్ట్ డిసెంబర్ జనవరి మూమెంట్లో కూడా మీరు 10th class విద్యార్థులందరూ కూడా నేను చాలా సందర్భాల్లో నేను వ్యూస్ చూసినాను యూట్యూబ్లో. ఎందుకంటే విద్యార్థులందరూ మోటివేషన్ చేయడం, విద్యార్థుల్లో ఆత్మవిశ్వాసం పెంపొందించడం, విద్యార్థుల యొక్క కెరీర్ గైడెన్స్, నెక్స్ట్ ఫ్యూచర్లో ఏం చేయాలనుకున్నారు విద్యార్థులందరూ కూడా మంచి మంచి ప్రిపరేషన్ తీసుకొచ్చి మన ఆర్కేటీ ద్వారా చేసిన సందర్భాల్లో కూడా, ఫంక్షన్లో చేసిన సందర్భాలు కూడా నేను యూట్యూబ్లో చూసిన సార్. చాలా మంచి కార్యక్రమం. అటువంటి కార్యక్రమాలు మనం చేస్తే విద్యార్థులకు ఏంటంటే ఒక సేవా దృక్పథంతో ముందుకెళ్ళడం వారికి తెలియదు సార్, దారి తెలియదు మనకి. ఎందుకంటే ఈరోజు ఎక్కడ పోవాలనుకుని మనం చేస్తుంటే గూగుల్లో మ్యాప్ పెట్టుకొని మనం మ్యాప్ ద్వారా పోతున్నాం. కానీ పిల్లల యొక్క జీవితంలో ఒక ఫ్యూచర్ అనే మ్యాప్ తెలియదు సార్ పిల్లలకు. అటువంటి మ్యాప్ను మనం ఆర్కేటీ ద్వారా చూపిస్తే బాగుంటుంది.
లైఫ్ గోల్ సాధించే టైంలో ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, ఏ చూపిస్తే బాగుంటుందని చెప్పేసి నేను ఆర్కేటీ ద్వారా కోరుతున్నాను సార్.
ఉమ్మడి mahabubnagar జిల్లాలో కానీ జిల్లా కేంద్రంలో కానీ గతంలో ఎన్నడూ లేనట్టుగా ఈ గత 10 సంవత్సరాల నుంచి విద్యా వ్యాపారంగా అయిపోయింది. స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ కార్పొరేట్ పేర్ల పేరుతో విద్యార్థుల జీవితాలతోటి చాలా ఫీజులు వసూలు చేస్తున్నారు. అంటే దాని మీద మీరు ఏమంటారు సార్? అంటే ఇంతగానో ఫీజులు చాలా పెంచారని చెప్తున్నారు, చాలా ఆగుతున్నారు, మేము ఈ కోర్సులు చేస్తాం ఆ కోర్సులు చేస్తామని చెప్తున్నారు. దానిపైన సార్?
సార్ నిజంగా చెప్పాలనిపిస్తుంది సార్, ఇప్పుడు విద్యా వ్యాపారం అయిందనే విషయము సరే ఒక 50% అంగీకరిస్తుంది సార్. ఎందుకంటే ఈరోజు దాదాపుగా లెక్చరర్స్ కానీ టీచర్స్ కానీ ఎవరు కూడా రావడం లేదు సార్. ఎందుకంటే వేరే బిజినెస్ రావడం జరుగుతుంది. మా ప్రైవేట్ కాలేజ్ విషయానికి వస్తే, ప్రైవేట్ స్కూల్లోకి వచ్చేస్తే శాలరీస్ పెరగడం, రెంట్లు పెరగడం అవన్నీ ఇబ్బంది అయింది కాబట్టి ఈరోజు ఎందుకంటే లెక్చరర్స్ అందరూ కూడా ఈరోజు లక్షల జీతాలు అడగడం జరుగుతుంది సార్. అటువంటి లక్షల జీతాలు అడుగుతుంది. విద్యార్థులందరూ కూడా ఏం కావాలంటే మాకు నాణ్యమైన చదువు కావాలి, మాకు ఐఐటి ర్యాంకులు కావాలి, నీట్ ర్యాంకులు కావాలి. లక్షల మంది దాదాపు మొన్న చూడండి సార్, నీట్ దాదాపు 24 లక్షల మంది ఎగ్జామ్ రాసింది. ఆ 24 లక్షల మంది ఎగ్జామ్స్లో నా కొడుకు మెడికల్ సీట్ రావాలంటే అటువంటి చదువు మనం అందించాలి. అందించాలంటే ఏం చేయాలంటే మంచి ఫ్యాకల్టీ పెట్టాలి. అటువంటి మంచి ఫ్యాకల్టీ రావాలంటే వాళ్ళకి ఏం చేయాలి, లక్షల జీతాలు ఇవ్వాలి. లక్షల జీతాలు ఇవ్వాలి. పిల్లలతో ఫీజు తక్కువ చేసుకోవాలంటే మనం ఎవరు కూడా కాదు సార్, మన వల్ల కాదు. ఎందుకంటే ఈ రోజు అందరూ ప్రతి ప్రైవేట్ కాలేజ్ కానీ స్కూల్స్ కానీ అందరూ కూడా నిరుద్యోగులు స్కూల్ పెట్టుకోవడం జరిగింది, కాలేజీలు పెట్టుకోవడం జరిగింది. అంటే మేము మాతో పాటు 10 మందికి ఉద్యోగం కలిగించాలని చెప్పేసి ఈ రోజు పెట్టినాం సార్. ఈ చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే గత ఒక 4 days back sir ఒక విషయంలో hyderabad కి వెళ్ళడం జరిగింది. hyderabad లో 9th class ఒక ప్లాన్కి 3,45,000 అడిగాను sir fee structure, 3,45,000 with hostel. అదే mahabubnagar లో ఒక 80,000 అంటే హాస్టల్ కాలేజ్ కలిసేసి ఒక 80,000 90,000 కట్టంటే కూడా కింద మీద అవుతుంది సార్ పిల్లల పేరెంట్స్ అందరు కూడా. అటువంటి చదువే సార్, ఎక్కడ లేదు సార్, అంతా ఒకటే. mahabubnagar hyderabad చదువు ఒకటే. నేను చెప్పేది ఒకటే, ఆర్కేటీ ద్వారా కోరుకున్నది ఒకటే, అన్ని తల్లిదండ్రులందరూ కూడా ఎవరు మోసపోద్దండి. దూరం ఉన్న గుట్టలు ఉండగా మన mahabubnagar లో అన్ని కాలేజీలు ఉన్నాయి, నా కాలేజీతో పాటు వేరే కాలేజీలు ఉన్నాయి, అన్ని కాలేజీలో నాణ్యమైన విద్య ఉంటుంది సార్. నా కాలేజీ గొప్పగా సార్, అన్ని కాలేజీలు మేము అందరం కష్టపడతాం, అందరం మేనేజ్మెంట్ కష్టపడతాం, మా అందరి గోల్ ఒకటే, మా అన్ని ప్రైవేట్ కాలేజ్ గోల్ ఒకటే, hyderabad కార్పొరేట్ కళాశాల వలస వెళ్ళడం దండగా, mahabubnagarలోనే కొన్ని కళాశాలలు ఉండగా అని చెప్పేసి నేను అందరూ మా మేనేజ్మెంట్ కూడా చెప్తుంటాను. నేను అందరం కష్టపడతాం, ముందుకెళ్తాం సార్. ఈ రోజు అందరం సార్ నా కాలేజీతో పాటు అన్ని కాలేజీలను కూడా ఈ రోజు నీట్లో మెడికల్ కాలేజీలో మెడికల్ సీట్ సాధిస్తున్నాం సార్, ఐఐటీలో ర్యాంక్ సాధిస్తున్నాం సార్, మేమందరం కూడా ఎంసెట్లో ర్యాంకు సాధిస్తున్నాం సార్. ఐపీలో telangana లో దాదాపు 2500 కాలేజీలు ఉంటే ఈరోజు ఐపీలో ఇంటర్మీడియట్ పబ్లిక్ ఎగ్జామినేషన్లో కూడా మా సత్తా ఏందో మేము నిరూపిస్తున్నాం సార్. వేరే కాలేజ్ వేరే జిల్లాలకు పోటీగా మేము ముందుకెళ్తున్నాం సార్ mahabubnagarలో అన్ని కాలేజీలను కూడా. ఆ విధంగా సమిష్టి కృషితో మేము అందరం ముందుకెళ్తున్నాం. మా టార్గెట్ ఒకటే సార్, hyderabad కార్పొరేట్ కళాశాల వలసలు బంద్ చేయాలి, మా mahabubnagarలో కళాశాలలు ఉండగని చెప్పేసి మేము గట్టి పునాది చేస్తున్నాం సార్. దాని కొరకు ఇంకా మీ యొక్క సహకారం, మీ యొక్క టీవీ సహకారం, అందరి టీవీ యొక్క సహకారం, లోకల్ ఛానల్స్ అన్ని సహకారం ఉంటే మేము తప్పనిసరిగా అన్ని కాలేజీలను కలిసి మేము నిరూపిస్తాం సార్. అది ఎందుకంటే hyderabad లో ఈరోజు లక్షల ఫీజులు కడుతాం సార్, mahabubnagarలో లక్షల ఫీజులు కట్టలేము సార్. hyderabad తో కంపేర్ చేస్తే mahabubnagarలో తీసుకునే ఫీజు దాదాపుగా ఒక 30% 40% ఉంటుంది సార్. నేను చూసాను సార్, అది నాకు కూడా తెలుసు సార్. అదే management private school private junior కళాశాల మేనేజ్మెంట్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా నన్ను ఎన్నుకున్నారు ఏకగ్రీవంగా, దాన్ని బట్టి కూడా నేను మాట్లాడగలుగుతాం. ఈ అడ్మిషన్ అయిపోయిన తర్వాత కూడా మా మేనేజ్మెంట్ మీటింగ్ పెట్టేసి ఒకసారి hyderabad కార్పొరేట్ కళాశాల నివారించాలంటే ఏం చేయాలని చెప్పేసి మేము అందరం కూడా ఒకటి మంచి ప్లాన్ వేసుకుంటాం నెక్స్ట్ అకాడమిక్ ఇయర్. ఆ విధంగా ముందుకెళ్ళే ప్రయత్నం చేస్తాం సార్ మేము.
చాలా మంది ర్యాంకుల పేరు తోటి పబ్లిసిటీ చేస్తున్నారు, కానీ అసలైన కాలేజీలకు ఆ పిల్లలు ఆ విద్యార్థులు ఆ కాలేజీలో చదవలేదు. కానీ వాళ్ళు మార్కెటింగ్ కొరకు అడ్మిషన్ల కొరకే ఎక్కడొక చదివిన కాలేజీల ర్యాంకులు ఈ కాలేజీ పేరు మీద వేసుకుంటున్నది కూడా కొంత ఆరోపణ ఉంది. దానిపైన ఏమంటారు?
సార్ నిజం చెప్పాలంటే hyderabad కార్పొరేట్ కళాశాలలో వందల బ్రాంచ్లు ఉంటాయి సార్. వందల బ్రాంచ్లు ఉంటాయి కాబట్టి ఈ బ్రాంచ్లో ఒకవేళ రిజల్ట్ రాలేదంటే ఇంకో బ్రాంచ్లో రిజల్ట్, ఇంకో బ్రాంచ్లో రాలేదు, ఇంకో బ్రాంచ్, ఏదో బ్రాంచ్లో రిజల్ట్ వచ్చేసి మొత్తం పేపర్కి ఒకటే వేయడం జరిగింది. ఇక్కడ మన mahabubnagar విషయానికి వచ్చేసి mahabubnagar అనేది చిన్న జిల్లా సార్. mahabubnagar చిన్న జిల్లా, అందులో ఒకటి కాలేజ్ ఉంటుంది కాబట్టి ఆ కాలేజీలో ఒకవేళ మనం చదువుకోని పిల్లలు ఎవరైనా ర్యాంకులు వేసుకుంటే, ఎవరైనా నా కాలేజ్ కానీ వేరే కాలేజ్ కానీ ఎవరైనా ఒకరు వేసుకుంటే కాలేజీలో పనిచేసే లెక్చరర్స్, ఎందుకంటే పిల్లలు టీచింగ్ చేసి ఉంటారు సార్. ఒకవేళ మనం తప్పు చేస్తే మన లెక్చరర్సే బయటకు పెడతారు సార్ ఆ విషయాన్ని. అంటే mahabubnagarలో ఉన్న కార్పొరేట్, ఎందుకంటే మేము మా పరిస్థితి అందరం సార్. ఎందుకంటే hyderabadలో ఇప్పుడు ఎగ్జాంపుల్ సికింద్రాబాద్లో కాలేజ్ ఉంటుంది, నాంపల్లిలో కాలేజ్ ఉంటుంది, వేరే దగ్గర కాలేజ్ ఉంటుంది సార్. ఈ కాలేజీలో రాకుంటే అంతా కలిసేసి పేపర్లో ఒకటే పేపర్లో యాడ్ చేయడం, ఒకటే దాన్ని యాడ్ చేయడం వల్ల పిల్లలు ఏమనుకుంటారంటే ఈ ఫ్యాకల్టీ ఏమనుకుంటే ఈ బ్రాంచ్ కదా ఆ బ్రాంచ్ అనుకుంటారు, ఆ బ్రాంచ్ ఫ్యాకల్టీ ఏమనుకుంటారు ఇంకో బ్రాంచ్ అనుకుంటారు. కాబట్టి అట్లా మోసపోయే అవకాశం ఉంది. కాబట్టి mahabubnagarలో విషయానికి వచ్చిన నారాయణపేటలో కానీ, మక్తల్లో కానీ, వనపర్తి గద్వాల్ కానీ ఎక్కడ కానీ మా పిల్లలదే మేము వేసుకోవడం జరుగుతుంది సార్. ఎందుకంటే మేము ఒకవేళ మా కళాశాల పిల్లలది కాకుండా వేరే పిల్లలది ఒకవేళ వేస్తే, mahabubnagarలో ఏ కాలేజ్ అయినా కానీ మా పిల్లలు కాకుండా వేరే పిల్లలు వేస్తే మా లెక్చర్స్ ఏమంటారంటే మేము చదివే చెప్పలేదురా, పిల్లాడు మా కాలేజీకే రాలేదు, ఎట్లా వేసిందని చెప్పేసి మా లెక్చర్స్ మేము క్వశ్చన్ అడిగే అవకాశం ఉంటుంది సార్. అది ఎక్కడ కూడా జరగదు. అందుకొరకే బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ ఏం చేసిందంటే ఈ విధంగా జరుగుతుందని చెప్పేసి ఇంటర్మీడియట్ పబ్లిక్ ఎగ్జామినేషన్లో ప్రతి కాలేజ్ కోడ్ ఇవ్వమని చెప్పింది సార్. రిజల్ట్ ఇచ్చేటప్పుడు ఆ ప్లాన్ యొక్క మార్క్స్, తర్వాత కాలేజ్ కోడ్, ఆ ప్లాన్ ఏ కాలేజ్ అంటే ఒక కాలేజ్ ఒక కోడ్ ఉంటుంది బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ కాబట్టి ఆ కాలేజ్ కోడ్ కూడా ఏమని చెప్పింది. ఆ విధంగా బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ గట్టి నిబంధన పెట్టింది కాబట్టి ఫస్ట్ మేము ఏం చేసినామంటే ఇంటర్మీడియట్ రిజల్ట్ వచ్చిన తర్వాత ఆ రిజల్ట్ని మేము బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ మెయిల్ పంపించాలి. మేము రిజల్ట్ ఏ విధంగా యాడ్ డిజైన్ చేస్తున్నాం పంపించిన తర్వాత బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ చూసిన తర్వాత వాళ్ళ కమిటీ ఉంటుంది, ఆ కమిటీ వాళ్ళు చూసిన తర్వాత యాక్సెప్ట్ చేసిన తర్వాతనే ఈరోజు పేపర్లు వేయడం, పబ్లిసిటీ చేయడం జరిగింది సార్. అట్లా మీరు చూడండి, ఈరోజు hyderabad శ్రీ చైతన్య నారాయణ కాలేజీలో చూడండి, కార్పొరేట్ కళాశాల చూడండి, ఇంటర్మీడియట్ రిజల్ట్ వచ్చిన తర్వాత వాళ్ళు వేసిన తర్వాత దాదాపుగా ఒక్కొక్క కాలేజ్, ఒక్కొక్క పిల్లాడు ఒక్కొక్క కాలేజ్ కూడా ఉంది సార్. దాదాపు వందల బ్రాంచ్ల పిల్లలు ఉంటారు సార్ ఒక పేపర్లో. జాకెట్ చూడండి, జాకెటర్లో ఒక వందల కాలేజ్ పిల్లల్ని ఒక పేపర్లో వేయడం జరిగింది. మేము ఒకటే కాలేజ్ పిల్లల్ని, మామూలు పిల్లల్ని కూడా మేము అసాధారణమైన వ్యక్తులుగా, ఒక ర్యాంకర్స్గా, స్టేట్ ర్యాంకర్లు నిలపాలని చెప్పేసి గట్టి పట్టుదలతో ముందుంటాం సార్.
10th తర్వాత విద్యార్థులు వాళ్ళ యొక్క ఆశయాలు, వాళ్ళకి ఏదైతే సాధించాలన్న కోరిక ఉంటుందో ఆ కోర్సులో ఇంటర్మీడియట్లో కోర్సు తీసుకొని చదువుకోవాలి అని అంటున్నారు. అదేవిధంగా జిల్లా కేంద్రంలో ఉన్న వాగ్దేవి జూనియర్ కాలేజ్ కరస్పాండెంట్ మా కళాశాలలో కార్పొరేట్కు ధీటుగా విద్యను నేర్పుతున్నాము. ఇంకోటి, కార్పొరేటులాగా ఫీజులు లక్షల్లో ఏమి వసూలు చేయట్లేదు. మేము పేద విద్యార్థులకు ఏదైతే ఉందో ఫ్రీగా చదువు చెప్పి వాళ్ళను ఉన్నత స్థాయిలో తీర్చిదిద్దుతామని చెప్పేసి Vagdevi junior college correspondent Venkatareddy అంటున్నారు. Cameraman Srikanth, Srinivas Goud, RK news, Mahabubnagar నుంచి.